Hello viewers, good evening. ఎట్లున్నారు? అందరు బాగున్నారా? ఇక్కడ చూసారా, 11 o'clock అవుతుంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి మేము అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ వెయిట్ చేస్తున్నాం. అక్క వాళ్ళు అంటే అక్క వెళ్ళిపోయింది, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. వాళ్ళ పిల్లలు వస్తారంటే.
ఆడ పోయి నిలబడు, పాడుకో.
మా పిల్లలేమో బయట చూడండి, కాసింత 5 నిమిషాలు కూడా కుదురుగా ఒక చోటు ఉండట్లేదు.
నేను వీడియో తీస్తా. చూస్తుండ్రండి మా బావగారు వాళ్ళు, అక్క వాళ్ళ ఇంటికి వస్తున్నారు.
ఇక్కడ అక్కడ అక్కడ పరుగులు, వాళ్ళ ఇంటి పైకి వెళ్ళి చూడడము. అస్సలు నిజంగా పిల్లలు ఎప్పుడైతే మనం సైలెంట్గా ఉండమని చెప్తామో అప్పుడే మన దిమాక్ అంతా ఖరాబ్ చేస్తారు.
బాయ్స్ వెళ్తున్నారు.
నిజంగా చెప్తున్నా. అరే అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం, గల్లీలో సప్పుడెందుకు, అరే ఇంత నైట్లో అని చెప్తుంటే, ఆహా లేదు గిదే అసలైన టైం మాకు అన్నట్టు. మా ఆరుష్ కూడా అంతే ఫ్రెండ్స్. అస్సలు అంటే ఆ టైంలో పడుకుంటారు, లేదంటే సైలెంట్గా భయపడి ఉంటారు. కానీ అసలు భయం ఎక్కడ చూడండి, వీళ్ళ గోలకు అసలు వాళ్ళు ఒక 10 మినిట్స్లోనే దిగిపోయారు. ఇక్కడ చూడండి, అసలు రాక్షసులకు అంబాసిడర్స్ అంటే వీళ్ళే కావచ్చు. అసలు ఒక్క చోటైనా ఖాళీగా ఉండరు. చాక్లెట్స్ ఏవో లండన్ నుంచి మా బావగారి వాళ్ళ కస్టమర్ ఇస్తే, ఒక్కటి ఇవ్వా నాన్న, ఒక్కటి ఇవ్వా నాన్న. ఆహా వీళ్ళకి అర్ధరాత్రి అని లేదు, ఇంకేది లేదనమాట. వాళ్ళకి ఎప్పుడు ఏది గుర్తొస్తే అదే ఇంకా అంతే కదా.
ఇప్పుడు కాదు గిట్లు.
ఇంకా అలా ఫంక్షన్ ఉందనమాట అమ్మమ్మ వాళ్ళ దగ్గర. అలా బయలుదేరాము. మా వారేమో నువ్వు రాకుండానే వీడియో తీస్తావా అంటున్నారు. బండి వెనక బండి కట్టి అన్నట్టు ఇలా బండి వెనక బండి అలా, అంటే ఎప్పుడు మేము కలిసే వెళ్తాం అనమాట, మేము మా అక్క వాళ్ళ ఫ్యామిలీ.
ఉంటాడు, ఒకటి పెట్టు.
అలా బండి పైన బయలుదేరిపోయాము. కానీ ఫంక్షన్ మాత్రం చూపిస్తాను. అది అంటే ఫంక్షన్ బాగా జరిగిందనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి 90s kids వాళ్ళందరికీ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే అదొక స్పెషల్. అంటే ఆ మెమరీస్ ఎప్పటికీ మనకు రావు నిజంగా. అంటే ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లలో పిల్లలు ఏం ఎంజాయ్ చేస్తున్నారో తెలియదు నాకు. అలా చూడండి, అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మ చూడండి ఎలా చేస్తుందో. అంటే వాళ్ళ తమ్ముడు వాళ్ళ పాప, చిన్న పాపది ఫంక్షన్ ఉండే అనమాట, వెళ్ళాము. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అంటే ఇక్కడ నలుగురు మామలు నాకు, అందరూ ఒక చోట. పెద్ద మామ ఈయన నించున్నాడు కదా డ్రమ్ము దగ్గర, ఆయన మా రెండో మామయ్య, వంటలు చేస్తాడు, బాగా చేస్తాడు. ఫంక్షన్ మాత్రం బాగా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఎంజాయ్ చేశాను ఇలా.